Welcome to City Daily News. Congress ప్రభుత్వం 2023 ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, 6 గ్యారంటీలతో పాటు 7వ హామీ ప్రజాస్వామిక హక్కులను పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీన నిర్వహిస్తున్న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ లక్షెట్టిపేట పట్టణంలోని విశ్రాంతి భవన్ ఆవరణలో పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు రెడ్డిమల్ల ప్రకాశం, అరుణోదయ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లన్న, ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు దొండ ప్రభాకర్, పిఓడబ్ల్యూ కార్యదర్శి అరుణ, ఐఏఎఫ్టియు జిల్లా నాయకులు సురేందర్, రాజేశం, సయ్యద్, అరుణోదయ జిల్లా ఉపాధ్యక్షులు కుశనపల్లి కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
అమలు పరచాలని చెప్పి ఫిబ్రవరి 20 తారీఖు రోజున జరిగే హైదరాబాద్లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు లక్షెట్టిపేట ఐబీలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేస్తారని చెప్పిన రేవంత్ సర్కార్ ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా అమలు పరచలేదు. ఇప్పటికైనా తక్షణమే రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మహిళల పేరుతో బస్సు ప్రారంభించారు కానీ అది కూడా నామమాత్రంగా జరుగుతుంది. ఇప్పటికీ రైతు బంధు అని చెప్పి ఏ ఒక్క రైతుకు కూడా రైతు బంధు, రైతు రుణమాఫీ కూడా చేయలేదు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి కూడా మొదలుపెట్టి ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరికి ఇవ్వలేదు. ఈ 6 లక్షల రూపాయలు ఏమో కానీ ఉన్న ఇల్లు కూడా పీకి అక్కడ ఉన్నది ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఇప్పటికైనా ఈ 6 గ్యారంటీలలో అమలు చేయాలని చెప్పి హైదరాబాద్లో జరిగే బహిరంగ సభకు సకల ప్రజలందరూ హాజరు కావాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతాంగానికి, ప్రజలకు, మహిళలకు అనేక హామీల వర్షం కురిపించింది. ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీని కూడా మేము అమలు చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం 7 గ్యారంటీలతో పాటు 420 హామీలను ఇచ్చిన ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఒక్కటి అమలు చేయలేని పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటున్నామంటే దాదాపు 14-15 నెలలు గడుస్తా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే చందంగా కనబడతా ఉంది. ఇంతకుముందు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు నిధులు నీళ్ల పేర్లతో దోచుకుంటా ఉంటే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రక్షాళన, మూసీ నది ప్రక్షాళన పేరుతో వాళ్ళు దోపిడీ మొదలుపెట్టారు. మేమంటున్నాం, ఇప్పటికే రైతాంగం వాళ్ళ రుణమాఫీ కాలేక, రైతులకు రావాల్సిన రుణాలు రాలేక ఈరోజు రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. రైతులకు ఏదైతే రైతు భరోసా ఇస్తానో రైతు భరోసా కూడా ఇప్పటికి అమలు కాలేని పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాదు, ఈరోజు మహిళలకు మీరు ఉచిత బస్సు ఇస్తామన్నారు, ఉచిత బస్సు ఇస్తా ఉన్నారు, కానీ బస్సుల సంఖ్యను కూడా తగ్గించిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, ఏదైతే డబుల్ బెడ్ రూములు స్థానంలో మేము ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తాం, ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు వచ్చే విధంగా చూస్తామన్న ఇళ్లను కూడా తూతు మంత్రంగా అమలు చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. తక్షణమే మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే ఎక్కడికక్కడ అమలు చేయాలనే డిమాండ్తోని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. చలో హైదరాబాద్ కార్యక్రమం ఫిబ్రవరి 20 తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంటుంది. ఈ హైదరాబాద్ కార్యక్రమంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రైతులు, రైతాంగం, కూలీలు అనేక మంది కూడా ఈ హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, మీరంతా కలిసి రావాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ప్రజల్ని పిలుపునిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.